హలో గైస్, నేను చికెన్ వండుతున్నాను ఈరోజు. ఆయిల్ అయితే పోసుకున్నాను. చికెన్కి తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. నేనైతే గ్యాస్ పొయ్యి మీద వంట చేస్తున్నాను. జీలకర్ర అయితే వేసాను. ఉల్లిగడ్డ, మిరపకాయలు, కరిమాకు మూడు ఒకేసారి వేసాను. ఎందుకంటే నేను ఒక చేతితో కెమెరా తీసుకుంటూ చేస్తాను కనుక అన్నీ ఒకేసారి వేసుకున్నాను. పెద్ద గ్యాస్ కనుక జల్దీ మాడిపోతుంది, అందుకనేసి అన్నీ ఒకేసారి వేసుకున్నాను. ఇప్పుడైతే కలుపుతున్నాను మంచిగా. మధ్య మధ్యలో కలపాలి కదా, ఆనియన్స్ మాడిపోతాయి. ఆనియన్స్ అయితే మధ్య మధ్యలో కలుపుతున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాయి, చూడొచ్చు మీరే. ఇప్పుడైతే చికెన్ వేసుకు ఐదు కేజీల చికెను వేసుకుంటున్నాను చూడండి. ఒక చేయితో కెమెరా తీసుకుంటూ ఒకే చేయితో వేస్తున్నా. నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎవరికైనా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది కనుక చేయితో వేసుకొని ఆఫ్ చేసి మొత్తం కెమెరా బంద్ చేసుకొని చికెన్ మొత్తం వేసాను. ఐదు కేజీల చికెన్ కలుపుతున్నాను. చికెన్ వేసినాక కలపాలి కదా, అడుగంటుతుంది. చికెన్ అయితే కలుపుతున్నా. కొంచెం కెమెరా తీసుకుంటూ కలుపుడు ఇబ్బందిగా ఉంది, అందుకే కెమెరా ఆపి మొత్తం మంచిగా కలుపుకున్నాను. ఇప్పుడైతే చూడొచ్చు వాటర్ అయితే అవుతున్నాయి. కొంచెం అయితే సాల్ట్ వేసిన, అది మీకు చూపించలేదు, ఎందుకంటే కెమెరాతో కలుపుకుంటూ పెద్ద పొయ్యి మీద వంట చేసిన కనుక ఇబ్బందిగా అవుతుంది, అందుకే సాల్ట్ వేసిన అయితే మీకు చూపించలేదు. చికెన్లో ఆయిల్ అయితే వాటర్ అయితే మొత్తం అయ్యాయి. ఇగో టమాటా కూడా వేసిన, టమాటా పసుపు వేసాను చూడండి. గ్రేవీ మొత్తం దగ్గరికి అయ్యింది, వాటర్ మొత్తం ఇంకిపోయి. ఇది పెద్ద పొయ్యి మీద వంట కనుక మాడిపోద్దని కొంచెం లైట్గా వాటర్ ఉన్నప్పుడే పసుపు వేసాను.
పెద్ద వంట కనుక పొగొచ్చి సరిగ్గా కెమెరా రావట్లేదు చూడండి. ఇప్పుడైతే ఇప్పటికిప్పుడే నూరిన అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. నేను ఐదు కేజీల చికెన్కి అయితే ఇక అల్లం సరిపోద్దని చెప్పేసి అంత అయితే వేసుకున్నాను. మీరు ఇష్టం ఎంత తినాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఐదు కేజీల చికెన్కి సరిపోని వేసుకున్నాను. ఇప్పుడైతే కారం మీకు చూపించలేదు, ఎందుకంటే నాకు ఇబ్బందిగా అవుతుంది కెమెరా తీసుకుంటూ చేయడం. అందుకే కెమెరా బంద్ చేసి కారం అయితే వేసుకున్నాను. మంచిగా కలుపుకున్నాను. అడుగంటకుండా మధ్య మధ్యలో కలపాలి కదా, కలుపుతున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్ వేసుకున్నాను. చికెన్ మసాలా మధ్యలో కెమెరా బంద్ చేస్తాను కనుక మీకు చూపించలేదు. వాటర్ పోసింది. చికెన్ మసాలా చికెన్ కంప్లీట్గా కుకింగ్ అయ్యింది. నేను ఐదు కేజీలకు కా మేము మసాలా కారం తక్కువ తింటాము, అందుకే తక్కువ వేసాను. అది ఐదు రూపాయల ప్యాకెటే తక్కువగా వేసాను. చికెన్ మొత్తం కంప్లీట్గా అయిపోయింది అని చెప్పేసి పుదీనా కొత్తిమీర అయితే పైనంగా చల్లుతున్నాను. నా ఛానల్ కొత్తగా చూస్తే లైక్ షేర్ చేయండి. చికెన్ మొత్తం కంప్లీట్గా కుకింగ్ అయ్యింది. కంప్లీట్గా గ్రేవీ మొత్తం ఇంకింది.